Okay sir.
సచివాలయంలో కూడా అప్లై చేసుకుంటారండి. అవును, మేము అప్లై చేసుకుంటే మా పైన ఎంక్వైరీ చేస్తే మేము అవునా కదా తెలుస్తుంది. అసలు అప్లై చేసుకునే అవకాశం కల్పించమన్నారు మేడం. మాకు ప్రజెంట్ ఉన్నాయి, జీవోలు ఉన్నాయి, పర్మిషన్ రిపోర్ట్లు ఉన్నాయి. అటు గవర్నమెంట్ దగ్గర అఫీషియల్ తీసుకుని సెటిసైడ్ అయినటువంటి జీవోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మేడం. కానీ మాకు అవకాశం కల్పించమన్నారు. మీరు జెన్యున్గా సుమోటోగా వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నారు, మీరు తప్పకుండా మాకు న్యాయం చేయాలి. సీరియల్ నెంబర్ 1 ఉంది మేడం. ఎస్సీ ఫస్ట్ లిస్ట్లో సీరియల్ నెంబర్ 1 ఉంది. 1956 గెజెట్ ఇవ్వడం మేడం. కురుబా చెప్పేసి బాగా కురువా బిలాంగ్స్ టు కురువా అనేది ఏ కేటగిరీ మేడం? OC, BC, SC, ST కురువా అనేది ఎస్సీలో ఉంది. కురువాని 1950.
ఈరోజు సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక అయినటువంటి స్పందన కార్యక్రమంలో కర్నూలు జిల్లాలో మదాసి కురువ, మదారి కురువలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కలెక్టర్ గారి దృష్టికి, జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు డీటెయిల్గా ఎంక్వైరీ చేసి మీకు న్యాయం చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన సంఘం నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. కాబట్టి మదాసి కురువ, మదారి కురువలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా తొందరలో మీరు అవకాశం అప్లై చేసుకోవడానికి తొందరలో అవకాశం వస్తుంది. కాబట్టి ఎవరు నిరుత్సాహపడొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Sunkanna, Madasi Kuruva, Madari Kuruva, Kuruva SC హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు, 9966946143.